నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం పిప్రి గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ఎంపీ అరవింద్ పాల్గొన్నారు. మోడీకి గ్యారంటీ వాహనం ద్వారా ప్రతి గ్రామంలో అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రేషన్ కార్డులు లేని వారు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. అలాగే ఉజ్వల యోజన, సుకన్య సమృద్ధి యోజన, ఇన్సూరెన్స్ లాంటి ఎన్నో పథకాలను అమలు చేయడం జరుగుతుందని వివరించారు. అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తు చేసుకుని ఫలితం పొందాలని అన్నారు. ఇక మరోవైపు నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలో జరిగిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో కూడా ఎంపీ అరవింద్ పాల్గొన్నారు. ఇన్నాళ్లు పేద గ్రామీణ ప్రజానీకం కోసం కేంద్రం అమలు చేస్తున్న పథకాల సమాచారం తెలియకుండా ఉంచారని ఎంపీ అరవింద్ అన్నారు. కానీ నేడు అధికారులు గ్రామ గ్రామాన అవగాహన కల్పిస్తున్నారని వివరించారు.
కేంద్ర ప్రభుత్వం దీనికి లిమిట్ లేదు, ఎందరైనా నమోదు చేసుకోవచ్చు, అర్హులై ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉన్నాయా అందరికీ? బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఏమన్నా కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ఆధార్ లింక్ కూడా ఈయనే చేస్తారు. బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేస్తారు. ఉజ్వల కనెక్షన్లు ఇప్పటి వరకు నలభై రెండే ఉన్నాయి మేడం దగ్గర. అక్కడ గ్యాస్ ఏజెన్సీ మేడం ఉన్నది వెనుక. ఇవాళ ఇప్పుడు యాభై మంది నమోదు చేసుకున్నారట. ప్లస్ ప్రతిసారి సిలిండర్ తీసుకుంటే నాలుగు వందల రూపాయలు తక్కువ ధరకు వస్తుంది. బయట సిలిండర్ పదకొండు వందల రూపాయల చిల్లర ఉన్నది, మనకి ఏడు వందల రూపాయల చిల్లరకే వస్తుంది.